Welcome to my channel. So మీకు ఈ వీడియోలో మీకు శబరిమల యాత్ర గురించి, మా వారు చేసిన యాత్ర గురించి చెప్పాలనుకుంటున్నాను. సో మా వారు ఐదోసారి శబరిమల మాల వేసుకోవడం జరిగింది, దీక్ష తీసుకోవడం జరిగింది. సో అయితే ఈసారి ఎప్పుడు ట్రైన్కి వెళ్ళేవారు, కానీ ఈసారి అయినా ఫ్లైట్కి వెళ్ళడం జరిగింది. సో ఫ్లైట్కి వెళ్ళారు కాబట్టి ఆయన యొక్క ఎక్స్పీరియన్సెస్ నాతో షేర్ చేసుకోవడం జరిగింది. సో ఫ్లైట్ ఎక్కిన తర్వాత సో అది ఎలాగ ఇంకా పైకి వెళ్ళే కొలది కూడా కింద కనిపించేటువంటి సిటీస్ కానీ, అక్కడ ఉండేటువంటి హౌసెస్ కానీ, కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చాలా చిన్నవిగా కనిపించాయని చెప్పేసి ఆయన చాలా వీడియోస్ అన్నీ చాలా క్లియర్గా వీడియోస్ అన్నీ తీసుకొని వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ మొత్తం కూడా నాతో పంచుకోవడం జరిగింది. సో నేను మీతో ఇలా పంచుకుంటున్నాను, చూడండి. సో ఫ్లైట్ పైకి వెళ్ళే కొలది కూడా చాలా చిన్నదిగా కనిపిస్తున్నాయి, మొత్తం అన్నీ కూడా చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి. చెట్లు అయితేనేమి, నదులు కానీ, లేదంటే అక్కడ బిల్డింగ్స్ కానీ, సో అవన్నీ కూడా చాలా చిన్నవిగా ఉన్నాయి. సో ఇది పైకి వెళ్ళే కొలది కూడా, సో ఎప్పుడైనా మనం సినిమాల్లో చూడమే కానీ డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ బాగుంటుంది కదా. సో అదే ఆయన నాకు చెప్పడం జరిగింది. సో అందుకని నేను కూడా సో ఆ వీడియో మీతో పంచుకోవాలనుకున్నానండి. సో ఇప్పుడు చూడండి, అలా ఇంకా పైకి వెళ్ళే కొలది కూడా మనం ఏదో చంద్రమండలంలోకి వచ్చినట్టుగా చక్కగా మనకి సో ఇక్కడ మబ్బులు అవి చక్కగా కనిపిస్తున్నాయి. ఆ క్లౌడ్స్ అన్నీ కూడా పాల సముద్రంలా కనిపిస్తుంది. నాకైతే చూడడానికి చాలా థ్రిల్లింగ్గా, ఎగ్జైటింగ్గా అనిపించింది, చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది చెప్తుంటే. సో చూస్తే ఇంకా హ్యాపీ అనిపించింది. సో ఆయన డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. అంటే ఫ్లైట్ ఇంకా పైకి వెళ్ళే కొలది కూడా మనకి చంద్రమండలం మీదకి వచ్చిన ఫీల్ అనేది కలుగుతుంది. సో క్లౌడ్స్ అనేవి చక్కగా తెల్లగా, I mean మంచులాగా చక్కగా ఉన్నాయి. సో గ్రేట్ ఫీలింగ్ ఇస్తున్నాయి అవన్నీ కూడా. సో చాలా బాగుందండి అవన్నీ చూడడానికి కూడా చక్కగా. సో మనకు అక్కడ భూమి ఆకాశం కలిసినట్టుగా బ్లూ కలర్లో ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ల్యాండ్ మొత్తం ఎలా కనిపిస్తుందో చూడండి, గ్రీన్ కలర్లో మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. స్కై అది కూడా చక్కగా కనిపిస్తుంది అక్కడ. సో మనకేంటంటే భూమి మీద నుండి ఫోటో తీస్తే ఎంత క్లియర్గా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది. సో ఆయన ల్యాండ్ అయిపోతున్నారు. సో వైజాగ్ నుంచి కొచ్చికి వీళ్ళు ఫ్లైట్ తీసుకోవడం జరిగింది. సో మరి కాసేపట్లో కొచ్చి సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిపోతున్నారు. సో ల్యాండ్ అయిపోయారండి, కొచ్చి వచ్చేస్తారు వీళ్ళు. సో ల్యాండ్ అయిపోయిన తర్వాత సో ఇక్కడ నుంచి వెహికల్ పెట్టుకొని సో వీళ్ళు శబరిమలకి బయలుదేరడం జరిగింది. సో అయ్యప్ప స్వామి దగ్గరికి వీళ్ళు బయలుదేరడం జరిగింది. సో స్వామి శరణమయ్యప్ప అంటూ శరణఘోష చెప్పుకుంటూ ఆ పవిత్రమైన విడుములను పెట్టుకొని సో స్వాములందరూ కూడా సో అయ్యప్పకి పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. సో ఎంతో పవిత్రమైనటువంటి ఈ స్థలాన్ని దర్శనం చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా పుణ్యం కలుగుతుందండి. ఈ ప్రదేశం చూస్తుంటేనే చాలా మనకి మంచి హెల్దీ అట్మాస్ఫియర్గా అనిపిస్తుంది. ప్లెజెంట్ ఫీలింగ్ అనేది కలుగుతుంది. భక్తి పారవస్యంతో ఉన్నారు అక్కడ స్వాములందరూ కూడా. సో ఆ ఇడుముడిని స్వామికైతే సో అర్పించడం జరిగింది. సో అర్పించిన తర్వాత వాళ్ళు సో బయటకు వచ్చేయడం జరిగింది. సో ఈ గ్రేట్ ఎక్స్పీరియన్స్ని మీ అందరితో పంచుకున్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో లైఫ్లో ఒకసారన్నా కూడా మనం శబరిమల అనేది వెళ్ళి సో ఆ ప్రాంతాన్ని మొత్తం దర్శించుకున్నట్లయితే మనకి మంచి శుభాలు అనేవి కలుగుతాయి అనేది మన హిందూ ధర్మం ప్రకారం చెప్పడం జరుగుతుంది. సో ఈ రకంగా ఆయన ఫ్లైట్ జర్నీ అనేది జరిగిందండి. సో వన్ డేలో వెళ్ళిపోయారు అక్కడికి వైజాగ్ నుంచి. సో మళ్ళీ వెంటనే సెకండ్ డే మనకి రిటర్న్ అనేది రావడం జరిగింది. సో చాలా తక్కువ టైంకే వచ్చారు. సో ఈ రకంగా ఆయన జర్నీ అనేది సాగిందండి. సో ఈ వీడియో నచ్చితే కనుక